అక్కర్లేదు.
ఇది అశుద్ధం మాకు పోనీ, ఇది అశుద్ధం అని నేను అన్నానని మీరు ఫీల్ అవ్వద్దు. ఓకే, నేనంటే పోనీ మీరు అనుకోవచ్చు.
ఓకే.
ఇక్కడ మీరు పోనీ ఇక్కడ ఏంటి మీ కెమెరా మ్యాన్ పేరేంటి?
వెంకట్ నరేందర్ స్వామి.
మీరు నేనేదో సొంతంగా రాసానో చెప్పానో అనుకోవద్దు కదా, వాళ్ళ దాంట్లో ఉన్నదే మగోళ్ళు కూడా చదవలేరు. దీన్ని సువార్త పిండాకుడు వార్త అని మా ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎలా చెప్తారు? ఇది కళ్ళతో నోటితో నువ్వు చదవగలిగితే అసలు నీకు అవార్డు గ్యారంటీ అమ్మ. నిర్మల, this is only
అర్థమవుతుంది అంటారా గురుగారు?
దిక్కుమాలిన భాషే, దిక్కుమాలిన పుస్తకం, చదువు చూద్దాం. పైకి చదువు, ఓ చోట నువ్వు ఆగిపోతావు.
ఇది లాస్ట్ టైంలో కూడా నేను చదివాను గురువు గారు. వద్దు వద్దు గురువు గారు, నాకు నచ్చలేదు ఈ వర్డ్స్, నాకు నచ్చలేదు గురువు గారు.
చచ్చినట్టు ఓసారి తిరగేయమ్మా. నువ్వు నువ్వే చూసావా, అది సువార్త కాదు శవవార్త, దుర్వార్త అని నువ్వే చెప్తున్నావు కదా.
అసలు ఈ లాస్ట్ టైం చదివాను కాబట్టి అందుకే వద్దనుకుని నేను.
చదవలేవు. పోనీ అతను చదువుతాడా? దమ్ముందా?
మీరే చదువు.
అర్థమైందా? నేను చదవను, ఇది దరిద్రం నాకెందుకు, ఇది దరిద్రం, మా ఇళ్ళ దగ్గరికి రావు.
ఓకే.
పోనీ ఈ చిన్న మొక్క చదవగలవా కళ్ళతో? పోనీ నోటితో వద్దు, దమ్ముంటే.
డేవిడ్ ఫలిస్తీయుల మీదకు దండెత్తి 200 మందిని చంపి వారి
అయిపోయా సినిమా తీరా, అయిపోయా అయిపోయా అయిపోయింది సినిమా ఫటా.
అన్ని ప్రింట్ చేసి పెడుతున్నారు గురువు గారు మీరు పదాలు.
ఇప్పుడు రే రే అటు వెళ్ళొద్దు అని అంటాం.
ఓకే
ఎందుకంటాం?
ఓకే.
ఇందాక నూనె బాటిల్ పగిలిపోయింది, అక్కడ గాజులు గుచ్చుకుంటాయి, అది ఆయిలు, అటు తొక్కితే స్పాయిలు.
స్పై.
అలాగా ఇది కలవరాయిలు.
ఇప్పుడు
why this Calvary Calvary కలవరిది, అది కలవరాన్ని ఇచ్చేది మనకెందుకు?
అందుకే ఇసిరి పడేశారు.
అదే చెప్తుంది.
వాళ్ళు అదే అంటున్నారు, ఎందుకంటే మా బైబిల్ని ఇలా ఇసిరి కొడుతున్నారు, మేము కూడా అందుకే భగవద్గీతలని అలా పక్కకు పడేస్తాము అంటున్నారు గురు.
ఆహా, వాడి పేరేంటి? వాడి పేరు భగవద్గీతలో ఉంటుంది, అందులో ఉండదు. ఎందుకని వాడు ఎక్కడోడి పుట్టాడు.
అందులో అంతే అంటారా?
ఆ పేరు వదిలేయమను.
ఓకే
ఇంకో బెస్ట్ ఏంటంటే హిందువుల నుంచి వచ్చిన శరీరం వదిలేయమను.
ఓకే.
వాడు గాడ్ అని ఎవడిని అనుకుంటాడో వాడిని అడిగి కొత్త బాడీ కొత్త పేరుతో వచ్చేమను. అవుద్దా? అవుద్దా? సో కాబట్టి నేనేమంటా అంటే ఇది ఫైనల్ వర్డ్ అమ్మా. మనం ఏ మతంలో ఉన్నామన్నది పెద్ద విషయం కాదు, ఎందుకంటే మతం అనేది వ్యక్తిగతం. ఉదాహరణకి మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళాక టిఫిన్ చేస్తారా, భోజనం చేస్తారా?
భోజనం చేస్తా.
నువ్వయ్యా? రైట్. అంటే ఇద్దరు వేరు, నువ్వేమో భోజనానికి, ఆయనేమో టిఫిన్. మరి నేను ఏమి చేయను, నీళ్ళు తాగుతాను.
ఇప్పుడు నేను ఇదిగో మీరేమన్నా తిన్నారా తోలు తీసేస్తాను, నీళ్ళు తాగి పడుకోవాలి అనొచ్చా?
అనకూడదు.
నాకేం హక్కు లేదమ్మా, నా సిస్టమ్ నాది, నా
మీరు అది పాటిస్తున్నారు. అదే అంటున్నా.
సిస్టము నాది, నా ఇష్టం నాది. నేను నీళ్ళు తాగినా అందరు నీళ్ళు తాగితే సస్తారు కదా. నాకు కళ్యాణ గుణ సంపన్నుడైనటువంటి వాడు, కోదండం చేపట్టినటువంటి వాడు, సీతా సమేతుడు, అందగాడు రాముడు నాకు నచ్చుతాడు. సకల కళా వల్లభురాలు, చక్కగా ఆ కిరీటంలో చంద్రుని ధరించినటువంటి లలితాదేవి నాకు నచ్చుతుంది. గదన ధరించి భయాన్ని పోగొట్టే అభయాంజనేయ స్వామి నాకు నచ్చుతారు. నీకు ఒక ఎండిపోయిన శవం మేకులు కొట్టింది నచ్చింది, నచ్చుకోని, మాకేం అభ్యంతరం లేదే. కానీ ఇప్పుడు ఈయన టిఫిన్ తింటాడు కాబట్టి, ఏం పేరు నీ పేరు? అందరు టిఫిన్ తినాలి లేతే బాగుండదు అంటే అది ఎంత దుర్మార్గం.
వెంకట్. అవును.
కాబట్టి మనం ఏం చెప్తామంటే, మీరు కావాలితే ఏ ముస్లింకైనా ఫోన్ చేయండి, ఏ క్రిస్టియన్ కన్నా ఫోన్ చేయండి, హిందువు చెప్పినట్టు అతను చెప్పగలిగితే వెరీ వెరీ హ్యాపీ. ఒక హిందువుగా మీరు నేను ఎవరైనా చెప్పగలిగే మాట ఏమిటంటే, అక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు, దాదాపు 15 మంది ఉన్నాం, మనం అందరం చెప్పగలిగే మాట ఏమిటంటే, నేను నమ్మినటువంటి రాముణ్ణి, కృష్ణుణ్ణి, శివుణ్ణి, అమ్మవారిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాళ్ళ ఇష్టం. చెప్పగలవా లేదా?
చెప్తా
ఎవరిష్టం వాళ్ళది, చెప్పగలం కదా.
ఖచ్చితంగా.
ఈ మాట గోరితో చెప్పిస్తారా? ఎవరిష్టం వాళ్ళదే, ఈ మాట చర్చిలో చెప్పించగలరా? అవుద్దా?
అవ్వదు,
మసీదులో అవుద్దా?
అవ్వదు.
మేము నమ్మిన అల్లాని యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్వాలేదు చెప్తారా? వాళ్ళు చెప్తారా?
చెప్పరు.
అలా చెప్తే ప్రపంచానికి వద్దా రాదా? 2 సెకండ్లో వచ్చేది, అవునా కదా?
అవును.
ఇప్పుడు ఒక ఆయన రాజు గారు, సార్ ప్రకాష్ గారు
అదే 10 నిమిషాలు చేస్తాను, మీరే చూడండి, 10 నిమిషాలు చేస్తాను.
ఏం చేస్తారు
అర్థం ఎందుకు కంగారు, ఎందుకు అస్తమానం కంగారు అని చెప్పిన మాట అంటే మళ్ళీ బ్లాక్ చేస్తారు.
సార్? సార్ చెప్పండి సార్, మీరు ఫోన్ చేశారు.
అదే చెప్తున్నాను, ఒక షార్ట్ ఉన్నాను ఉండి 10 నిమిషాలు, 10 నిమిషాలు బయటకు వస్తున్నా.
Okay sir, okay sir.
Relative.
వాడు కంగారు పడేది వాడు. ఎందుకండి కాదమ్మా, సో గొర్రె అంటే వీపీ, ఆడికి వచ్చింది బీపీ, ఎందుకని ఆడు పాపి, ఇది బడ్డెన్ ఫర్ ఏపీ.
ఏమండి అసలు ఏం మాట్లాడారు అర్థం కాదు.
అసలు నేను వాడిని ఏమనలేదు కదా, అవునా? వాడిని ఏమనలేదు,
కానీ మీతో మాట్లాడడానికి చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు గురుగారు, కానీ మీరు మాత్రం టైం ఇవ్వట్లేదు.
కానీ వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా. వాడు క్వాలిఫైడ్ అవ్వాలిగా.
అదే కదా మీ
ఇప్పుడు నువ్వు నా ఎదురుగా కూర్చున్నావు, ఎందుకు కూర్చున్నావమ్మా?
నిజం
Because you are qualified. ఎందుకని నీకు బొట్టు ఉంది, నీకు కట్టు ఉంది కదా.
నిజంగా
అది గొర్రె నా ముందు ఎలా కూర్చుంటుంది?
లాస్ట్ టైం మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసినాక ఎన్నో ఫోన్లు మాకు వచ్చినాయి, ఒక్కసారి మాకు మాట్లాడిచ్చేయండి అని చెప్పేసి.
వస్తాయమ్మా. అవును అమ్మా, ఇప్పుడు నాతో కూర్చోవాలంటే వాడు క్వాలిఫైడ్ అవ్వాలి కదమ్మా, అవునా?
అట్లాంటిది. ఎస్. కానీ మీ నుంచి ఒకటి తెలుసుకుందాం అనుకుంటున్నాను గురుగారు, చివరిగా ధర్మస్థలిలో జరుగుతున్న అక్రమాల గురించి ఏం చెప్తామంటారు?
చెప్పు, అసలు దానికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఇప్పుడు ఏవో న్యూస్లు వచ్చినాయి, మీ ఇంట్లో 2 లంకి బిందెలు ఉన్నాయని నాకు న్యూస్ వచ్చింది, నిజమేనా? మీ ఇంట్లో మొన్న తవ్వారంట, దొరికి.
అబద్ధం, అబద్ధం.
అలా
అందుకంటే అదృష్టం ఏంది, మిమ్మల్ని పిలుస్తాను ఫస్ట్.
కాదమ్మా, ఓ బిందె మాకు ఇచ్చేది వేరే కదా.
ఓకే.
ఇక్కడ విషయం ఏంటంటే ధర్మస్థలంలో ఏం జరిగిందో జరుగుతుందో అది ఏదన్నా ఒక అథెంటిక్గా ఏదన్నా ఉందా? జస్ట్ న్యూసేనా?
జస్ట్ న్యూస్ అని కాదు అక్కడ.
అలా కాదమ్మా, మీకు అదేం కారు, కొంచెం బాగా బాగా డబ్బున్న వాళ్ళ కారు చెప్పండి ఒకటి. ఉందా అమ్మా మీకు?
నాకు లేదు.
BMW ఉందా? మీరు వెంటనే ఏం చెప్పాలి, మా ఇంట్లో బియ్యం డబ్బా ఉందని చెప్పాలి.
ఓ అలా అంటారా? అయితే ఓకే.
ఏమడిగారు నేను?
బియ్యం డబ్బాలు రెండు ఉన్నాయి సార్, ఒకటి కాదు రెండు ఉన్నాయి.
2 ఉన్నాయి. అర్థమైందా? మనం బియ్యం డబ్బా బ్యాచ్ వాళ్ళం, BMW మనకి ఎలా వద్ది, అవునా కదా?
ఓకే.
సో ఇప్పుడు BMW ఉందని మీరు అన్నారనుకో, ఏది అంటాం కదా. అలాగా ధర్మస్థలంలో అన్యాయం జరిగితే దానికి చర్యలు తీసుకోవాలి. ఏమన్నా తల అదిగో పులి ఇదిగో తోక అంటే ఎలా?
అంటే అది అంత పుణ్యస్థలమైంది కదా.
పుణ్యస్థలం ధర్మస్థలం, అక్కడ అలాంటి అధర్మం జరిగితే చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, దాన్ని ఖచ్చితంగా ఖండిస్తాం, అనుమానం ఏం లేదు కదమ్మా.
ఖచ్చితంగా అనుమానం ఏం
ఇందాక ఏం చెప్పాను, తాగుబోతు పూజారి యాదవని చెప్పుచ్చుకోవటండి చెప్పానుగా.
కానీ ఈ మధ్య ఎందుకు గురువు గారు తెలంగాణలోనే ఇన్ని ఆలయాల పైన దాడులు జరుగుతున్నాయి అంటారు? ఎక్కడ జరుగుతుంది పొరపాటు?
మీరు దీన్ని పెద్ద ఆశ్చర్యపోవద్దు, మనం వెళ్ళొచ్చాం కదా పెద్దమ్మ దగ్గరికి, అవునా?
అందుకే అడుగుతున్నాను.
మీరు ఎప్పుడైనా చూడండి, ఈ దేశం 2 సార్లు ముక్కలైంది. ఎవరి పరిపాలనలో?
నేను చెప్తే మీరే చెప్పాలి గురుగారు. మేము ఒక
కాదు అంటుంది ఆవిడ, పాపం ఏమిటో పాపం.
ఎందుకంటే మేము ఒక యాంకర్ గా మేము చెప్తే బాగోదు, మీరు చెప్పాలి.
పోన్లే, ఇప్పుడు హోల్సేల్గా క్రోడీకరిద్దాం, ఓకేనా?
ఓకే ఓకే, మీరే చెప్పండి.
ఈ దేశం 2 సార్లు మొక్కలైంది ఎవరి టైంలో?
ఓకే
ఈ దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది ఎవరి టైంలో?
ఓకే.
ఓకేనా? ఈ దేశ చరిత్ర వక్రీకరించబడింది ఎవరి టైంలో?
అంటే వాళ్ళు హిందువుల శత్రువులు అంటారా ఎట్లా?
వాళ్ళు హిందువులే కాదు కాబట్టి, సంకర జాతి కదమ్మా.
ఓ అలా అంటారా? ఓకే.
ఇప్పుడు మీరు చెక్ చేయండి పోనీ, ఇటలీ పెళ్ళం, ఇండియా మొగుడు, అవునా? వీళ్ళిద్దరికీ పుట్టిన వాళ్ళు పేరు చివర మనం మిక్చర్ లాంటి పదార్థం ఇంకోటి వాడుతుంటాం, ఏంటది?
ఎస్,
మిక్చర్ లాంటిది ఇంకోటి ఏంటి నాన్న?
బూంది బూంది.
బూందీ. చిన్నప్పుడు చదవలేదా నువ్వు? అది వాడు గుర్తొచ్చింది. నీకు మీకు గుర్తొచ్చిందా? గుర్తొచ్చిందా? అది గుర్తొచ్చింది, అవునా? ఎక్కడ గుర్తొచ్చిందా?
వదిలేడు.
చెంబులో బూంది గుర్తురాలా? గుర్తొచ్చిందా? సో కాబట్టి సో ఈ బూందీ కబుర్లు చెప్తూ వీళ్ళు ఇంతెందుకు, ఇందాక ఇప్పుడు ప్రియాంక గాంధీ అనాలా, ప్రియాంక వాద్రా అనాలా?
ప్రియాంక గాంధీ అంటారు మామూలు.
ఎందుకంటారు?
గాంధీ.
ఎలా అవుద్ది? నీకు పెళ్ళయింది కదా, నీ మొగుడి పేరేంటి చెప్పు. వాద్రా కదా.
ఓకే.
నీ పేరు చివర ఏం రావాలి?
అత్తగారింటి పేరు, భర్త పేరు రావాలి.
అంతే కదా. చీటింగ్. ఇందాక మాట్లాడుతూ పార్లమెంట్లో నిన్న ఎప్పుడో పహల్గాంలో అడిగి చంపారు నువ్వెవరు అని.
చీటింగ్. అవును.
చంపిన వాళ్ళు ఎవరు? తీవ్రవాదులు. చంపింది ఎవరిని?
హిందువులు.
నీకు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు హిందువులని చెప్పావు. ఇప్పుడు నువ్వు అన్నం తింటున్నావు కాబట్టి నువ్వు వెంటనే రియాక్ట్ అయ్యి హిందువులని చెప్పావు. నువ్వు ఒకసారి పార్లమెంట్లో ఆ రీల్ చూడు, అవి హిందువులని చెప్పట్లే. బ్లాక్ బుక్ చదివేసేసి క్రాక్ ఎక్కి వాళ్ళు చాడి.
Hit TV app.